మే ఇరవైన లేబర్ కోడ్స్ రద్దు కొరకై ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కార్మిక వర్గం సమ్మెకి పిలిపించింది. దీంట్లో మన బ్యాంకు ఉద్యోగులు, ఎల్ఐసి ఉద్యోగులు, ప్రభుత్వ రంగ సంస్థల కార్మికులు, సంఘటిత రంగ కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు కూడా ఈ సమ్మెకి మద్దతు ఇచ్చాయి. ప్రధానంగా ఈ కోల్లో జరుగుతున్న విషయం ఏంటంటే, ఇప్పటికే ప్రైవేటీకరణ పేరుతో చాలా కోల్ ఇండియాలో అరవై ముప్పై మూడు శాతం వాటాలు అమ్మేశారు. కొత్త బొగ్గు బ్లాకులు ఇవ్వట్లేదు. సింగరేణికి కూడా కొత్త బొగ్గు బ్లాకులు ఇవ్వట్లేదు. నడు కోల్ ఇండియాలో నడుస్తున్న బొగ్గు బావుల్ని కూడా క్యాప్ మన నేషనల్ మానిటైజేషన్, క్యాపిటల్ మానిటైజేషన్ అనే పేరుతో ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయటం అనేది జరుగుతోంది. ఇక లేబర్ కోడ్స్ విషయానికి వస్తే, ఇవి ఈ రోజున అమలైతే పర్మనెంట్ ఉద్యోగానికి మంగళం పాడబడబోతున్నారు. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనే నిబంధన చేర్చారు. దాని ద్వారా పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్కి మంగళం పాడుతుంది. సమ్మె చేయాలి అంటే యాభై ఒక్క శాతం కార్మికుల యొక్క అభిప్రాయం సీక్రెట్ బ్యాలెట్ ద్వారా తీసుకోవాలి అనే నిబంధన పెట్టారు. దాని ద్వారా సమ్మె జరిగే అవకాశం కూడా ఉండదు. రి యూనియన్ రిజిస్ట్రేషన్కి సంబంధించింది కూడా పది శాతం, అంటే ఉదాహరణకి సింగరేణిలో ఒక కొత్త యూనియన్ రిజిస్ట్రేషన్ కావాలంటే కనీసం నాలుగు వేల మంది కార్మికులు సంతకం పెడితేనే కొత్త యూనియన్ రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇది కూడా ఆ అసంభవం కొత్తగా ప్రారంభించే యూనియన్కి. అందుకని భవిష్యత్తులో యూనియన్లు పెట్టే అవకాశం కూడా లేకుండా చేస్తున్నారు. ఉన్న యూనియన్లు కూడా రద్దు చేసే అధికారం రిజిస్ట్రార్కి కల్పించబడింది. అట్లానే గుర్తింపు సంఘం ఎన్నికలకు సంబంధించింది కూడా యాభై ఒక్క శాతం ఓట్లు వస్తేనే గుర్తింపు సంఘం అనే నిబంధన పెట్టారు. రెండోది, ఆ గుర్తించే పద్ధతి ఏదైతే ఉందో సీక్రెట్ బ్యాలెట్ ద్వారానే అని చెప్పలేదు. సభ్యత్వాన్ని బట్టి కూడా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మేనేజ్మెంట్ ఏ పద్ధతి అయితే అవలం కోరుకుంటుందో ఆ పద్ధతిలో వాళ్ళని గుర్తించే బాధ్యత కూడా వాళ్ళకి ఇచ్చారు. దాని ద్వారా వాళ్ళకి తొత్తుగా ఉన్న యూనియన్లని గుర్తింపు సంఘంగా ఎన్నుకునే అవకాశం కూడా ఈ చట్టాల ద్వారా కల్పించబడింది. కాంట్రాక్ట్ కార్మికులకి ముఖ్యంగా ఇప్పుడు కనీస వేతనం అన్న అమలు జరుపుతున్నారు. భవిష్యత్తులో దాని స్థానంలో ఫ్లోర్ వేజెస్ అమలు జరిపే ప్రమాదం ఉన్నది. అది ఇప్పుడు కేవలం నూట డెబ్బై ఎనిమిది రూపాయలుగానే నిర్ణయించారు. ఇంకోటి, యాభై మంది కార్మికులు పనిచేస్తుంటేనే ఈ రోజున ఒక కాంట్రాక్టర్ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నారు. ఇప్పుడు యాభై కన్నా తక్కువ ఉంటే రిజిస్ట్రేషన్ అవసరం లేదన్నారంటే వాళ్ళకి వాళ్ళ న్యాయపరమైన హక్కులు కూడా అమలు జరపకపోయినా అడిగే దిక్కు ఉండని పరిస్థితి ఈ రోజున ఉంటుంది. అదేవిధంగా సిఎంపిఎఫ్ కంట్రిబ్యూషన్ ముఖ్యంగా పన్నెండు శాతం నుంచి పది శాతానికి పడిపోనుంది. కొత్త చట్టంలో పది శాతానికి మించే పెట్టారు. ఇట్లా అనేక నిబంధనలు ఈరోజు కార్మిక వర్గానికి గొడ్డలి పెట్టుగా ఉన్నాయి, ప్రయోజనాలకి గొడ్డలి పెట్టుగా ఉన్నాయి. కాబట్టి ఈ సమ్మెలో, దేశవ్యాప్తంగా జరగబోయే చారిత్రాత్మక సమ్మెలో సింగరేణి కార్మిక వర్గం కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా సిఐటియు తరఫున మేము కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం.